అమ్మ, అత్తమ్మ వచ్చింది.
వదినే మంచిగున్నావా?
మంచిగానే ఉన్నావు.
ఏమైంది వదినే, కనీసం ఫోన్ కూడా ఎత్తలేరు.
మాజాలతి ఏడ్చిన కాడికి లే.
అగో ఏంది వదినే గట్ల అంటావు?
గట్ల అనకపోతే ఇంకేమనాలి? నీ అన్ననే లేడు, ఇంకేమిటికి వచ్చినావు నువ్వు వీడికి?
అన్న లేకపోతే నేను ఇంటికి రావద్దా? నువ్వు నా వదినవు కాదా? నా కోడలు నా అల్లుడు లేడా?
మీ అన్న చచ్చిపోయినాకనే అన్ని మట్ల కొట్టుకుపోయినాయి. బంధాలు లేవు, బంధుత్వాలు లేవు, ఏం లేవు.
ఏంది అమ్మ గట్ల మాట్లాడుతున్నావు?
ఎందుకు వదినే గంత పెద్ద పెద్ద మాటలు అంటావు? మా అవ్వయ్య చచ్చిపోయినాక మా అన్ననే నాకు ధైర్యం అనుకున్నా, మా అన్న కూడా చచ్చిపోయిండు. కనీసం ఈ పిల్లలను చూసుకున్నా నేను సంబరపడద్దా?